హాయ్ దోస్తులు, ఎలా ఉన్నారు? నేనైతే ఈరోజు మా అమ్మ వాళ్ళ ఇంటికాడ మల్లన్న జాతర అవుతుంది, వచ్చేసాం. స్వామివారు చూపిస్తాను చూడండి. కానీ ఏంటంటే జాతర అంతా ఎంజాయ్ చేసినాం, కానీ ఒక అగ్గిగుండలో మాత్రం తీసినాం. అగ్గిగుండలకి ఏముంటుంది, దేవుణ్ణి తీసుకొచ్చేసి అగ్గిగుండలు దొక్కడమే, అదొకటి. అందుకే ఎక్కువ ఏం మాట్లాడలే. కానీ చాలా రోజులు అవుతుంది నేను జాతరకి వెళ్ళక. అంటే మా ఊర్లో జరిగే, మా అమ్మ ఊర్లో జరిగే మల్లన్న జాతర ఈసారి వెళ్ళినా కాబట్టి చాలా ఎంజాయ్ చేసిన. ఎక్కువసేపు ఏం మాట్లాడతారు అనుకోవట్లేదు. మీరు చూసి ఎంజాయ్ చేసి ఎలా ఉందో చెప్పండి, ఓకేనా? కానీ అగ్గిగుండలో తొక్కుతుంటే మాత్రం ఒక్కొక్కరు భలే అనిపిస్తుందండి. దేవుడి గురించి అయినా సరే భలే అనిపిస్తుంది. దుంకుకుంటూ దుంకుకుంటూ వెళ్తారు. కానీ చాలా బాగా జరుగుతుంది, మంచిగా అనిపిస్తుంది. ఎంత మంచిగా చేసినా కానీ, ఎన్నిసార్లు చేసినా కానీ ఎంత బాగా అనిపిస్తుందో. మేము ఇక్కడ మేము చిన్న ఉన్నప్పుడు మా బాపు వాళ్ళు జాతర పెట్టేవాళ్ళు. జాతర మంచిగా ఎంజాయ్ చేస్తుంటిమి. ఆ చిన్ననాటి జ్ఞాపకాలు అయితే నాకు చాలా బాగా అనిపించాయి. నేనైతే చాలా అంటే చాలా ఎంజాయ్ చేసిన జాతర. ఇప్పుడు ఈ మాఘమాసం నుంచి జాతరలే కదా, అన్ని జాతరకు సంబంధించిన వీడియోలు వస్తున్నాయి ఎక్కువ. మీరు ఏమనుకోవద్దు ప్లీజ్. చూసి ఎలా ఉందో చెప్పండి. చూస్తున్నారా జాతరకైతే ఇలా ఫస్ట్ దేవుడిని అయితే ఎత్తుకొని అగ్గిగుండలో అడుగు పెడతారు. చాలామంది వస్తారండి అగ్గిగుండలు తొక్కడానికి కూడా. మనం కూడా ఏదైనా మొక్కు అనుకుని కోరిక నెరవేరితే మనం కూడా మొక్కొచ్చు. ఇది వాళ్ళే గొల్లోళ్ళే తొక్కాలని ఏం లేదు, మనం కూడా తొక్కొచ్చు. నేనైతే ఇప్పటివరకు ఆ ప్రయత్నం చేయలేదు. చేసే ప్రయత్నం వచ్చినప్పుడు చేద్దాం మనం కూడా, కానీ ఇప్పటిదాకా అయితే రాలే. కానీ ఒక అగ్గిగుండలో తీసినామండి. మిగతా అంతా తీయాలంటే మా పిల్లలు తీయడానికి ఎంత ఇబ్బంది పడ్డారు. అందుకే ఇది ఒక్కటన్నా తీద్దామని చెప్పేసి తీసిన. ఓకే అండి, వీడియో లాస్ట్ వరకు చూసి ఎలా ఉందో కామెంట్ చేయండి. వీడియో అయితే చూడండి. చివరిలో మాత్రం ఫొటోస్ అయితే పెట్టినాం అంతే, ఓన్లీ ఇవి. కానీ అగ్గిగుండలు తెల్లారి ఇంకా జాతర తెల్లారి బోనాలు, ఎల్లమ్మకు బోనాలు తీస్తారనమాట. బోనాలు తీసినప్పుడు మాత్రం చాలా బాగా అనిపిస్తుంది. ఇంకా మళ్ళీ బండ్లు తిరుగుతాయి. ఆ బండ్లు తిరిగిన తర్వాత నైట్ బోనాలు వెళ్తుంటే మాత్రం ఏమన్నా అనిపిస్తుందా. కానీ ఒకటే రోజు చేసినాం మేము, తెల్లారి వెళ్ళలే. అందుకే ఇది ఒకటే వీడియో తీసిన అనమాట. ఓకే అండి, బాయ్ బాయ్. చూడండి ఎలా ఉందో కామెంట్ చేయండి.
163 గజాలు రోడ్డు పోతుంది
గోలు గట్టి కొట్టుంది.